సో ఇప్పుడే ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘం రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. జీవో 115 రద్దు చేయాలి. విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన వివాదాస్పద జీవో 115 రద్దు చేయాలని AP primary teachers association APTA, noble teachers association NTA ప్రతినిధులు వేరువేరుగా మంత్రి నారా లోకేష్ను కోరారు. గత వైకాపా ప్రభుత్వ అనాలోచిత చర్యల వల్ల రాష్ట్రంలో ప్రాథమిక విద్య కుంటుపడిందని సచివాలయంలో వారైతే మంత్రిని కలిసి వివరించారు. పాఠశాల విద్యాశాఖను మెరుగుపరచడానికి పలు సూచనలు అయితే చేశారు. మంత్రిని కలిసిన వారిలో ఆప్టా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే ఉన్నారు. అదేవిధంగా గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులపై అక్రమంగా బనాయించిన కేసులను ఎత్తివేయాలని, సిపిఎస్ను రద్దు చేయాలని ఏపీసీపీఎస్ఈఏ ప్రతినిధులు రాష్ట్ర సచివాలయంలో మంత్రులను కలిసి విన్నవించారన్నమాట. సో ఈ విధంగా అన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి ఇబ్బందులకు గురి చేసిన వాటిని అన్నింటినీ రద్దు చేసి ఉద్యోగులపై ఉన్న కేసులను అయితే తొలగించాలని వీరు కోరుతూ ఉన్నారన్నమాట. మంత్రులను అయితే కలిశారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.